Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు మా హస్బెండ్ మా బాబుని తీసుకురావడానికి విజయవాడ వెళ్తున్నారండి. టెన్ డేస్ ముందే రిజర్వేషన్ చేసుకున్నారు. మా బాబుకి ఈరోజు లాస్ట్ ఎగ్జామ్. మా కాలేజీ వాళ్ళు ఆఫ్టర్నూన్ నుంచి వచ్చి తీసుకెళ్ళమన్నారు. మా ఊర్లో సిక్స్ థర్టీకి ట్రైన్, క్వార్టర్ టు ఫైవ్ సిక్స్ టెన్కి బయలుదేరుతున్నారు. ఉంటుంది రైల్వే స్టేషన్ నుంచి అని. ఎర్లీ మార్నింగ్ సిక్స్ టెన్ అవుతుందండి. ఇంకా ఇది నైట్ నైట్ ఎయిట్ నైన్ అవుతుంది. మా బాబు వస్తున్నాడని నేను రైల్వే స్టేషన్కి వెళ్ళాను. రైల్వే స్టేషన్కి వెళ్ళి అలా వెయిట్ చేస్తున్నా ఒక ట్వంటీ మినిట్స్. దానికోసం చూసి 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 అని ఎక్సైట్మెంట్గా అలాగా క్యూరియాసిటీతో అలా కూర్చొని చూస్తూ ఉన్నాను. ఇలా చూస్తున్నా. ఇది కాచిగూడ అండి, గుంటూరు టు కాచిగూడ. అందరూ గుంటూరు కాచి కాచిగూడ హైదరాబాద్ వెళ్ళే వాళ్ళంతా ప్లాట్ఫామ్ ఫుల్గా ఉన్నారు. ఇది గుంటూరు నుంచి బయలుదేరి వస్తుంది. మా హస్బెండ్ టెన్ డేస్ ముందు రిజర్వేషన్ చేసుకున్నారండి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయగా వస్తుంది ట్రైను. ఈ ట్రైన్ కోసం వెయిట్ చేయగా వెయిట్ చేయగా వచ్చింది. ప్లాట్ఫామ్ మీదకి అనౌన్స్మెంట్ ఇచ్చారు, దయచేసి వినండి అని. అనౌన్స్మెంట్ అయిపోయిన తర్వాత ప్లాట్ఫామ్ మీదకి వస్తుందండి ట్రైన్. ఇంక ఈ ట్రైన్ కోసం ఒక twenty half an hour wait చేశాను. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత ఇంకా ట్రైన్ వస్తున్న ఆనందంలో మా వాళ్ళు ఏ కంపార్ట్మెంట్లో ఉన్నారని అలా చూస్తూ ఉన్నాను. మా బాబుని చూసి చాలా రోజులు అయింది. సంక్రాంతి సెలవులకి వెళ్ళాడండి. ఇంకా ఎక్సైట్మెంట్ క్యూరియాసిటీతో వెయిట్ చేస్తున్నా. ఇంకా వచ్చేస్తుంది ట్రైన్. ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసింది. ఏ కంపార్ట్మెంట్లో ఉన్నారని అలా చూస్తున్నా. ఏ రిజర్వేషన్ ఏ చేపి అలా చూస్తూ ఉండగా మా బాబు కనిపించాడు. ఇంకా మా బాబు ఇదిగోండి ఈ కంపార్ట్మెంట్లోనే కనిపించారు. ఇంకా మా బాబుని చూసిన ఆనందంలో ఇంకా నేను రన్నింగ్ చేస్తున్నాను. ఆ కంపార్ట్మెంట్ ముందుకెళ్ళి ఆగింది. మా బాబుని చూసిన ఆనందంలో నేను పరిగెడుతున్నా. గుంటూరు విజయవాడలోనే మా ఊరి పిల్లలంతా గుంటూరు విజయవాడలో చదువుతున్నట్టున్నాను. ట్రైన్ మొత్తం ఇక్కడే ఖాళీ అయింది. తిరణాలకు దిగినట్టు దిగారండి పిల్లలంతా. ఇక్కడ చుట్టుపక్కల పల్లెల నుంచి ఈ ఊరి నుంచి ఈ ఊర్లో ఉన్న పిల్లలంతా అక్కడే చదువుతున్నట్టున్నారు. ఇదిగోండి కాలేజీలు చైర్లు అన్నీ పట్టుకొచ్చుకున్నారు లగేజీలతోటి పిల్లలు. మొత్తం ఇక్కడే ఖాళీ అయిపోయింది ట్రైను.
ఇదిగోండి మా వారు మా బాబు ఇద్దరు వచ్చారు. ఇంకా వాళ్ళని చూడండి, తిరణాల్లో ఉన్నట్టున్నారు. మొత్తం ట్రైన్ అంతా ఇక్కడే ఖాళీ అయిపోయింది. మా హస్బెండ్ చూసి అన్నారు, ఏంటి ట్రైన్లో మొత్తం ఇక్కడే దిగినట్టున్నారే అని. అంత రష్గా ఉందండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks.